అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్, ఇవాళ ప్రపంచ చరిత్రలోనే ఒక గొప్ప చారిత్రాత్మక విషయం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మనమంతా చదువులు తల్లి చదువులు తల్లి అని చెప్పేసి ఊరు పేరు లేని వాళ్ళని పూజిస్తూ ఉంటాం, లేదంటే మనం చేసుకుంటుంటాం. కానీ ఈ ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే గారు ఎన్నో కష్ట నష్టాలు అనుభవించి కూడా ఈ రోజుగా ఆదర్శంగా నిలిచారు. సావిత్రిబాయి పూలే గారు ఆదర్శంగా నిలవడానికి ముఖ్య కారణమైనటువంటి జ్యోతిరావు పూలే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సావిత్రిబాయి పూలే గారిని మనం స్మరించుకుంటూ ఆమె గారికి పూలమాల వేసి గౌరవించాల్సిందిగా బ్రహ్మ గారిని కోరుతున్నాం. అధ్యక్షుల వారు.
చదివటమే అంతేకాదు.
జోహార్ సావిత్రిబాయి పూలేజీ, జోహార్ సావిత్రిబాయి పూలేజీ, జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్, జోహార్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు రామకృష్ణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారి యొక్క జన్మదిన వేడుకలో బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో జరుపుకున్నటువంటి మరి ఇక్కడ బహుజన సోదరులందరికీ జయభీములు తెలియజేస్తూ, ప్రపంచ చరిత్రలోనే అట్టడుగు అణగారిన అస్పృశ్య వర్గాలకి చదివే లక్ష్యంగా మరి పనిచేసినటువంటి మహా వనిత జ్యోతిరావు పూలే గారి భార్య జన్మదిన వేడుకలు ఇచ్చేసినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అక్షర జ్ఞానం కలిగినటువంటి సమాజాన్ని మరి రాజ్యాంగపరంగా అనేక హక్కులు కాపాడుకోవడం కోసం ఇచ్చినటువంటి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క లక్ష్యం, ఆ లక్ష్యాన్ని రాజ్యాధికార దిశగా నడిపించినటువంటి మాన్యవారి కాన్షీరామ్ గారి యొక్క లక్ష్యంతో ఏర్పడినటువంటి బహుజన సమాజ్ పార్టీ ఈ దేశ రాజకీయాలలో కీలకమైనటువంటి మరి పార్టీగా తీర్చిదిద్దినటువంటి మాన్యవారి కాన్షీరామ్ గారికి ఈ సందర్భంగా గారిని జయభీములు తెలియజేస్తూ, మరి మహనీయుల యొక్క లక్ష్యాలు ఖచ్చితంగా మనం సాధించాలి, అవి అనుభవించే అనుభవ దశగా మనం తీసుకెళ్లాలంటే రాజ్యాధికారం అనేటటువంటి లక్ష్యం దిశగా మనందరం కూడా కృషి చేసి సావిత్రిబాయి పూలే గారి యొక్క జన్మదిన సందర్భంగా మన యొక్క ఒక నిర్ణయంతో ఇక్కడి నుంచి మరి రాబోయే భవిష్యత్తులో రాబోయే స్థానిక సంస్థల్లో బహుజన సమాజ్ పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేయడానికి మనందరం కూడా కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు మల్లయ్య గారికి జై భీమ్, జై భారత్.
మెహర్బాబా గారిని.
అశోక్ గారిని మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ జయభీములు. ఈరోజు జ్యోతిరావు పూలే గారి భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి 194వ జయంతి మన బహుజన సమాజ్ పార్టీ కార్యాలయం దగ్గర జరుపుకుంటున్నాం. మరి మొట్టమొదట భారతదేశంలో మరి మహిళా ఉపాధ్యాయురాలు ఆమె గారు. మరి భారతదేశంలోనే ఎంతోమంది వేరే వాళ్ళు చదువులు తల్లి అని అంటున్నారు, కానీ అసలు ఒరిజినల్గా రియల్గా మహిళా ఉపాధ్యాయురాలు భారతదేశంలోనే మొట్టమొదట పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారు. మరి సావిత్రిబాయి పూలే గారు మన అంటరాని వాళ్ళకి, అస్పృశ్యులకి, మరి బహుజనులకి, ఎస్సీలకి, ఎస్టీలు, బీసీ వెనకబడ్డ కులాలకి మరి పూలే గారు చదువు చెప్తుంటే అక్కడ బ్రాహ్మణులు మరి ఆయన్ని కట్టడి చేసి వాళ్ళకి చదువు నేర్పడానికి మరి వీలు లేదని బ్రాహ్మణులు పూలే గారిని కట్టడి చేస్తే, తండ్రిని కూడా గట్టిగా కట్టడి చేస్తే తండ్రి పూలే గారిని, పూలే గారి భార్యని బయటికి, ఇంట్లో నుంచి బయటికి పంపించడం జరిగింది. పంపించేశారు.
రసూల్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే అప్పుడు ఆయన గారు బయటికి వెళ్ళిపోయి వేరే సత్రంలో కొంతకాలం ఉండి అక్కడ నుంచి మరి కార్యక్రమంలో మొదలుపెట్టి చేస్తుంటే అప్పుడు మన ఎస్సీలు వాళ్ళ ఉన్న ఏరియాలో వాళ్ళకి ఒక ఇల్లు ఒకటి నిర్మించి అక్కడ ఉంచి వాళ్ళ కార్యకలాపాలను కొనసాగించారు. మరి ఆయన గారు మరి అంత గొప్ప వ్యక్తి. మొట్టమొదట బహుజన్ అనే పదం మరి అక్కడి నుంచే వచ్చింది, పూలే గారి నుంచే. మరి అదేవిధంగా అంతకుముందు బైబిల్లో ఉంది ఆ పదం, దాన్ని నుంచి మరి మన పూలే గారు తీసుకున్నారు. అదేవిధంగా మరి ఈ రోజున ఆమె గారి జన్మదినం జరుపుకోవడం అంటే మనందరికీ కూడా మరి చాలా విజయవంతమైన రోజని తెలియజేస్తూ ఇంతటితో మరి నేను ముగిస్తున్నా. జై భీమ్, జై భారత్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దేవగారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు తిరువూరు నియోజకవర్గ అధ్యక్షులు పత్తిపాటి మల్లయ్య గారికి, గౌరవనీయులు మరి రాష్ట్ర బీసీ ప్రతినిధి రామకృష్ణ గారికి, గౌరవనీయులు మరి జిల్లా కార్యదర్శి అశోక్ గారికి, అట్లాగే మూక్ ప్రజాగళం న్యూస్ ఛానల్ అధినేత అయినటువంటి మెహర్బాబా గారికి, అట్లాగే మరి అమ్మాయి భ్రమరాంబ గారికి, రసూలు గారికి, ప్రసాద్ గారికి, పత్రికా విలేకరి నా యొక్క నమస్సుమాంజలి. మిత్రులారా, మరి జ్యోతిబా పూలే గారి గురించి, సావిత్రిబాయి పూలే గారి గురించి మనం అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాల నుంచి మనం స్మరించుకుంటూనే ఉన్నాం. మరి అందరూ స్మరించుకుంటున్నారు, కానీ ధైర్యంగా ఒక మాట అడుగుతున్నా నేను, ఏ రాజకీయ పార్టీ అయినా సరే వారింతటి మహాత్కార్యం చేశారు కనుక, వారు బీసీలు కనుక బీసీలకే ముఖ్యమంత్రి పదవి ఇద్దాం, బీసీలు ముందుకు రమ్మనని చెప్పినటువంటి పార్టీలు ఏమీ లేవు. అంటే పరిపాలించేది మేమే కానీ పరిపాలించబడే వాళ్ళు మాత్రం 85%గా ఉన్నటువంటి బహుజనులే అని చెప్పనే ఒక నినాదాన్ని ఇతర పార్టీల వారు చేసుకుంటా ఉన్నారు. దాన్ని పురస్కరించుకొని నేను ఇచ్చేటువంటి చిన్న సందేశం ఏంటంటే, బీసీలు అనేటువంటి వాళ్ళు ముందుకు రావాలి. కారణం ఏంటంటే జ్యోతిబా పూలే గారు బీసీ, నారాయణ గురు బీసీ, అట్లాగే మరి పెరియార్ రామస్వామి గారు బీసీ, వీళ్ళందరూ పెట్టినటువంటి పార్టీ బహుజన సమాజ్ పార్టీ. వాళ్ళు ఏదైతే ఆశించారో ఆ